నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఇంటి పనులు సులువుగా చేసుకోవటానికి, అలాగే కొన్ని వస్తువులు పడేస్తూ ఉంటాం పనికిరావని, వాటిని మనకి కావలసినట్లుగా మార్చుకుని ఎలా ఉపయోగించుకోవచ్చో చిన్న చిన్న టిప్స్. ఈ టిప్స్ మీకు చాలా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. మనం Amazonలో మనకు కావలసిన వస్తువు ఆర్డర్ పెట్టినప్పుడు మనం పెట్టే వస్తువును బట్టి ఆ వస్తువు ఇలాంటి బాక్సులు వస్తుంటాయి. అన్నీ కాకపోయినా మనం పెట్టే వస్తువును బట్టి ఇలాంటి బాక్సులు ఏవైనా వస్తే, కొంచెం పొడవుగా ఉండి వెడల్పు మరీ ఎక్కువగా లేకుండా ఇలా ఉన్న బాక్సులు ఏమైనా ఉంటే ఈ బాక్స్కి ఒకవైపు పైన కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని చుట్టూ రౌండ్గా నేను గ్రీన్ కలరు ప్లాస్టర్ వేశాను. మీ దగ్గర కలర్ పేపర్ ఉంటే కలర్ పేపరు చుట్టూ బాక్స్ మొత్తానికి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత బాక్స్కి ఒకవైపు డబుల్ సైడ్ ప్లాస్టర్ అంటించుకోవాలి. నేను ఇక్కడ ఒక వరుస అంటించాను, మీరు కావాలంటే పైన కింద రెండు వరుసలు అంటించుకోవచ్చు, ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా ప్లాస్టర్ అంటించుకొని పైన రేపర్ తీసేసి బట్టల కప్బోర్డ్స్లో గోడకి పైన అంటించుకోవచ్చు, లేకపోతే కప్బోర్డ్స్కి డోర్స్ ఉంటే డోర్స్కి అంటించుకోవచ్చు. కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి, ప్లాస్టర్ అంటుకునేలాగా ప్రెస్ చేస్తే కదలకుండా ఉంటుంది. అంటించుకున్న తర్వాత ఇందులో మీరు సాక్సులు పెట్టుకోవచ్చు. రకరకాల సాక్సులు చాలా ఉంటాయి. ఇవన్నీ చిన్న చిన్న సాక్సులు బట్టల్లో కలిసిపోతుంటాయి, తీసుకోవాలన్నా కనిపించవు. నీట్గా మడత పెట్టేసుకొని ఇలా సాక్సులు సెట్ల వారీగా ఈ బాక్సులు పెట్టుకోవచ్చు. కావాల్సినప్పుడు కనిపిస్తూ ఉంటాయి, ఈజీగా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో హ్యాండ్ కర్చీఫ్స్, ఇవి కూడా చాలా ఉంటాయి. కలర్ కర్చీఫ్స్, వైట్ కర్చీఫ్స్, ఇంకా చిన్న చిన్నవి హ్యాండ్ కర్చీఫ్లు లేడీస్వి ఏవైనా సరే ఇవన్నీ కూడా నీట్గా మడత పెట్టేసుకొని ఇందులో పెట్టుకోవచ్చు. బట్టల్లో కలిసిపోకుండా తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటాయి. అలాగే చిన్న చిన్న హ్యాండ్ పర్సులు, పెద్ద పెద్ద హ్యాండ్ బ్యాగులు కాకుండా చిన్న చిన్న హ్యాండ్ పర్సులు, ఇవి కూడా ఇందులో పెట్టుకోవచ్చు. మనకి మరీ బరువు ఎక్కువగా లేకుండా చిన్న చిన్న హ్యాండ్ పర్సులు ఇవన్నీ పెట్టుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. రకరకాలవి చాలా ఉంటాయి కదా మన దగ్గర, ఇవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఇలా ఒక బాక్స్ ఏదన్నా ఉంటే రెడీ చేసుకుంటే చాలు, మన అవసరాన్ని బట్టి మనకు కావలసినవి ఇందులో సర్ది పెట్టుకోవచ్చు. ఇప్పుడు రెండవ టిప్ ఏంటో చూద్దాం. ఇంట్లో క్లాత్ బ్యాగులు ఉంటాయి కదా, ఇలాంటిది ఈ సైజులో ఉండే క్లాత్ బ్యాగ్ ఒకటి తీసుకోవాలి. ఈ వెడల్పు ఉంటే బాగుంటుంది. బ్యాగ్ ఒకటి తీసుకుని సైడ్ జాయింట్లు కట్ చేసుకోవాలి. ఆ వైపు ఈ వైపు రెండు వైపులా జాయింట్లు కట్ చేసుకోవాలి. మధ్యలో జాయింట్ అవసరం లేదు, రెండు వైపులా కట్ చేసుకుంటే చాలు. ఇలా కట్ చేసుకుని ఓపెన్ చేసుకుంటే షీట్ లాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మడత పెట్టుకోవాలి. మధ్యలోకి అరలు వచ్చేలా మడత పెట్టుకోవాలి. ఈ షీట్కి కరెక్ట్గా 3 అరలు సరిపోతాయి, 3 అరలు పెట్టుకోవచ్చు. ఇలా ఒకటి, మళ్ళీ తర్వాత దీనిపైన ఇంకొక మడత, అలాగే కింద మడత. కింద హ్యాండిల్ ఉంటుంది కదా, అది కనిపించకుండా లోపలికి మడత పెట్టుకుంటే కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇలా 3 అరలు పెట్టుకోవచ్చు. మీరు కావాల్సిన దాన్ని బట్టి 2 పెట్టుకోవచ్చు, 3 పెట్టుకోవచ్చు. ఈ సైజ్ బ్యాగ్కి మీరు 3 వరకు పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఈ చివర మధ్యలో ఆ చివర 3 కుట్టుకోవాలి. ఇవన్నీ జారిపోకుండా కుట్టుకోవాలి. సింపుల్గా కుట్టుకోవచ్చు, లేదంటే లేసులు ఉంటాయి కదా ఇంట్లో, లేసులు కూడా పెట్టుకోవచ్చు. చూడటానికి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఈ కవర్ తీసుకున్నాను. డిజైన్ లేకుండా ప్లెయిన్గా ఉండే కవర్స్ ఉంటాయి కదా, అవి తీసుకుని లేసులు వేసుకుంటే ఇంకా అందంగా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకుని దీన్ని మంచం మీద పరుపు కింద ఇలా పెట్టుకుంటే ఇందులో మనకి కావలసినవి పెట్టుకోవచ్చు. అందరికీ బెడ్ పక్కన చిన్న టీపాయ్ కానీ కబోర్డ్ కానీ ఉండదు కదా, ఇది పెట్టుకుంటే ఇందులో ట్యాబ్లెట్స్ పెట్టుకోవచ్చు. రాత్రిపూట వేసుకున్న ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. చిన్న వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు. లేవగానే వేసుకున్న ట్యాబ్లెట్స్ ఏమైనా ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఏసీ రిమోటు, టీవీ రిమోటు, ఇంకా సెల్ ఫోను. రాత్రిపూట కాసేపు ఫోన్ చూసినా బెడ్ మీద లేకుండా ఫోను ఈ కవర్లో పెట్టుకోవచ్చు. ఇయర్ ఫోన్స్ అవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. ఇంకా బుక్ చదివే అలవాటు ఉంటే చదివిన తర్వాత బెడ్ మీద పెట్టకుండా బుక్ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. స్పెట్స్తో సహా అన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. బెడ్ మీద ఏది అడ్డం లేకుండా మనకి పడుకోవటానికి వీలుగా ఉంటుంది. అలాగే మిషన్ ఉన్న వాళ్ళు మిషన్కి హ్యాంగ్ చేసుకోవచ్చు. హ్యాంగ్ చేసుకోవటానికి కొంచెం కుట్టుకోవాలి. పైన వెడల్పు లేకుండా మడత వేసుకోవాలి. ఇలా ఆ వైపు ఈ వైపు మధ్యలోకి మడత వేసుకొని ఈ మడత మీద కుట్టుకోవాలి. కింద ఒక కుట్టు, పైన ఒక కుట్టు, 2 కుట్లు వేసుకుంటే స్ట్రాంగ్గా కదలకుండా ఉంటుంది. ఇలా కుట్టుకొని దీని లోపల తాడు పెట్టుకోవటానికి చిన్న పైపు, మనకి ఇంట్లో పాత చీపుర్లు ఉంటాయి కదా, చీపురుకి పైపులు వస్తుంటాయి. ఆ పైపు కొద్దిగా కట్ చేసుకొని ఇలా లోపలికి తాడు పెట్టుకోవాలి. దారం కానీ తాడు కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చు. కొంచెం డిజైన్ తాడైతే బాగుంటుంది హ్యాంగ్ చేసుకున్నప్పుడు పైకి కనిపిస్తూ. తర్వాత దీన్ని దీని లోపల పెట్టుకోవాలి. మనం కుట్టుకున్నాం కదా పైన, అక్కడ దీన్ని లోపలికి దూర్చుకోవాలి. లోపలికి దూర్చుకొని ముడి వేసేసుకొని ఈ ముడి కనపడకుండా పైపు లోపలికి పెట్టుకుంటే బయటికి నీట్గా ఉంటుంది. ఇలా సింపుల్గా హ్యాంగ్ చేసుకోవడానికి రెడీ చేసుకోవచ్చు. మీరు దీన్ని కిచెన్లో హ్యాంగ్ చేసుకోవచ్చు. హ్యాంగ్ చేసుకొని స్పూన్లు పెట్టుకోవచ్చు. చిన్న చిన్న స్పూన్లు ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. ఇంకా కుక్కర్ విజిల్స్ ఇవి అక్కడ ఇక్కడ పెట్టకుండా ఇందులో పెట్టుకోవచ్చు. మిషన్ ఉంటే చక్కగా మిషన్కి హ్యాంగ్ చేసుకోవచ్చు. మిషన్ కుట్టే వాళ్ళకి చాలా వస్తువులు ఉంటాయి, అవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. కొలతలు తీసుకోవడానికి టేపు, ఇంకా దారాలు, మిషన్ సూదులు, హుక్సులు, ఇంకా బటన్స్ ఇవన్నీ కూడా చిన్న చిన్న బాటిల్స్లో పోసుకొని ఇందులో పెట్టుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న కత్తెరలు ఏవైతే కావాలో అవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఇంకా థ్రెడ్ పైపింగ్ కోసము థ్రెడ్స్ వేసుకుంటాం కదా, ఆ థ్రెడ్స్, ఇంకా బాబిన్స్, మార్క్ చేసుకోవటానికి చాక్ పీసులు, మార్కర్స్ ఏమైనా సరే అన్నీ కూడా చక్కగా ఈ పాకెట్స్లో పెట్టుకోవచ్చు. అన్నీ ఒకే చోట ఉంటే ఈజీగా తీసుకోవచ్చు. ఇంకా రూమ్లో ఒక చోట హ్యాంగ్ చేసుకుంటే చిన్న చిన్న పేపర్స్ అన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. కరెంటు బిల్లు, పేపర్ బిల్లు ఇవన్నీ వస్తుంటాయి కదా, అవి ఇందులో పెట్టుకోవచ్చు. ఇలా రకరకాలుగా మీరు దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు మూడవ టిప్ ఏంటో చూద్దాం. ఇలాంటి లాంగ్ ఫ్రాకులు కానీ ఇంకా పెద్ద సైజులో ఉండే లాంగ్ గౌన్లు ఏవైనా సరే మనం మడత పెట్టినప్పుడు మడత అస్సలు నిలబడదు. ఎలా పెట్టినా ఏం చేసినా సరే మనం కబ్బోర్డ్లో పెట్టినప్పుడు మడతలు అస్సలు నిలబడవు, అన్నీ కుప్పలాగా వచ్చేస్తుంటాయి. మడత అయితే నీట్గా అస్సలు ఉండదు. ఇలాంటి లాంగ్ గౌన్లు నీట్గా మడత పెట్టుకొని పెట్టుకోవాలంటే ఫస్ట్ ఇలా మడతలు వేసుకోవాలి. మడతలు వేసుకునేటప్పుడు కింద ఫ్రాక్ మరి ఎక్కువ వెడల్పు ఉండకూడదు, బాడీ పార్ట్కి సమానంగా ఉండేలా మడత వేసుకోవాలి. ఇలా మడతలు వేసుకుని కింద నుంచి ఒక హ్యాంగర్ని లోపలికి దూర్చుకోవాలి. హ్యాంగర్ కరెక్ట్గా మధ్యలోకి రావాలి, బాడీ పార్ట్ వరకు కరెక్ట్గా ఫ్రాక్ మధ్యలోకి రావాలి. ఇలా మధ్యలోకి పెట్టేసుకుని తర్వాత షోల్డర్స్ హ్యాంగర్కి హ్యాంగ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా షోల్డర్స్ రెండు వైపులా, ఆ వైపు ఈ వైపు హ్యాంగర్కి పెట్టుకోవాలి. ఇలాగే మీరు కబ్బోర్డ్లో పెట్టుకోవచ్చు. కబ్బోర్డ్లో ఇలా పెట్టుకుంటేనే కదలకుండా ఉంటుంది. హ్యాంగర్తో మీరు నీట్గా సింపుల్గా చాలా ఈజీగా పెద్ద పెద్ద లాంగ్ ఫ్రాకులు, లాంగ్ గౌన్లు ఇవన్నీ మడతలు పెట్టుకోవచ్చు. ఇలా మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు షోల్డర్స్ జారిపోతున్నాయి, జారిపోకుండా ఉండాలంటే కొత్త షర్ట్స్ కొన్నప్పుడు షర్ట్స్ మడతల్లో చిన్న క్లిప్పులు వస్తాయి కదా, ఆ క్లిప్పులు హ్యాంగర్కి షోల్డర్కి కలిపి పెట్టుకుంటే జారిపోకుండా ఉంటాయి. ఇలా పెద్ద పెద్ద లాంగ్ గౌన్లు కానీ ఫ్రాకులు కానీ మడతలు వేసుకొని మీరు కబోర్డ్లో పెట్టుకోవచ్చు, అలాగే హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగవ టిప్ ఏంటో చూద్దాం. ఇంట్లో షాపింగ్ బ్యాగులు ఉంటాయి కదా, ఒక బ్యాగ్ తీసుకోవాలి. తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్స్ ఉంటాయి కదా రెండు వైపులా, రెండు వైపులా సైడ్స్లో ఒకవైపు కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని బట్టల కబ్బోర్డ్లో పైన రాడ్ ఉంటుంది కదా, రాడ్కి హ్యాంగ్ చేసుకుని ఇందులో కావాల్సినవి పెట్టుకోవచ్చు. మనకి బట్టలు పెట్టుకునే కబ్బోర్డ్లో పైన రాడ్డు నాకు కొన్నే హ్యాంగ్ చేసుకుంటాం, బట్టలు పై వరకు పెట్టుకోలేం, కొద్దిగా గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో ఈ బ్యాగ్ హ్యాంగ్ చేసుకుని ఇందులో ఎక్కువగా మిగిలిన బట్టలు ఏవైనా ఉంటే అవన్నీ పెట్టుకోవచ్చు. కింద కొంచెం మందంగా ఉండే అట్టముక్క ఏదన్నా పెట్టుకుంటే కింద సపోర్టుగా స్ట్రాంగ్గా ఉంటుంది. అట్టముక్క పెట్టేసుకుని ఈ బ్యాగ్లో మిగిలిన బట్టలు, కొంచెం ఎక్కువగా ఉన్న బట్టలు ఏమైనా సరే టీ షర్ట్లు పెట్టుకోవచ్చు, ఇంకా టవల్స్ పెట్టుకోవచ్చు, బెడ్షీట్స్ ఉంటాయి కదా అవి కూడా పెట్టుకోవచ్చు. ఎప్పుడో ఒకసారి వాడేవి ఏమైనా సరే ఉంటే అవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. తీసుకోవడానికి కూడా కనిపిస్తుంటే ఈజీగా తీసుకోవచ్చు. షెల్ఫ్లు తక్కువగా ఉన్న వాళ్ళు ఇలా హ్యాంగ్ చేసుకొని ఎక్కువగా ఉన్నవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. ఇంకా మన దగ్గర రకరకాల బ్లౌజులు చాలా ఉంటాయి. డిజైనర్ బ్లౌజులు, వర్క్ బ్లౌజులు, అన్ని శారీస్ మీదకి మ్యాచింగ్ అయ్యే బ్లౌజులు కొన్ని విడిగా ఉంటాయి. ఈ బ్లౌజులన్నీ శారీస్లో పెట్టుకుంటే కలిసిపోతుంటాయి. కలిసిపోకుండా ఆ బ్లౌజులన్నీ కూడా ఇందులో పెట్టుకుంటే మీరు ఏ చీర కట్టుకోవాలన్నా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది. మ్యాచింగ్ తీసుకుని కట్టుకోవచ్చు. ఇంకా మీరు ఈ బ్యాగ్ని కిచెన్లో హ్యాంగ్ చేసుకోవచ్చు, వాటర్ బాటిల్స్ పెట్టుకోవడానికి. బాటిల్స్ ఖాళీగా ఉన్నవి అక్కడ ఇక్కడ పెట్టకుండా ఇందులో సైడ్ నుంచి పెట్టుకోవచ్చు, కావాల్సినప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. ఇలా రకరకాలుగా మీరు ఈ బ్యాగ్ని వాడుకోవచ్చు. ఇప్పుడు ఐదవ టిప్ ఏంటో చూద్దాం.
చలికాలంలో కప్పుకునే రగ్గులన్నీ వేసవికాలం వచ్చేసింది కదా, ఇవన్నీ మడత పెట్టేసి కబోర్డ్లో పెట్టేసుకుంటాం. చలికాలం వస్తేనే మళ్ళీ ఇవన్నీ బయటకు వచ్చేది. ఇక ఇప్పుడైతే వేసవికాలం. వేసవికాలంలో ఎక్కువగా ఫంక్షన్లు ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయి. మనవి కానీ, మనకి తెలిసిన వాళ్ళవి కానీ, మనకి గెస్టులు ఇంటికి వస్తుంటారు, పోతుంటారు. ఇంకా మనకి కొంచెం డెకరేటివ్గా చేసుకోవాలంటే ఇవి ఎలాగూ ఖాళీగా ఉంటాయి కాబట్టి ఇల్లు కొంచెం అందంగా డెకరేట్ చేసుకోవాలంటే వీటిని ఇలా మడత పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్లు ఇలా మడత పెట్టుకొని ఒక చున్నీ తీసుకోవాలి. ఇంట్లో చున్నీలు ఉంటాయి కదా, ఒక చున్నీ తీసుకొని రెండు మడతలు వేసుకోవాలి. రెండు మడతలు వేసుకుని కరెక్ట్గా మనం మడత పెట్టుకున్న ఈ బెడ్షీట్ని ఇలా మధ్యలోకి పెట్టుకోవాలి. మీరు రెండు కూడా పెట్టుకోవచ్చు, మందం కావాలంటే రెండు కూడా పెట్టుకోవచ్చు. రెండు బెడ్షీట్లు మడత పెట్టుకుని పెట్టుకోవచ్చు, పెద్ద బెడ్షీట్లు పెట్టుకోవచ్చు, ఏవైనా సరే పెట్టుకుని ఇలా మడతలు వేసుకోవాలి. ఫస్ట్ ఒకవైపు, తర్వాత ఈ వైపు, తర్వాత ఈ వైపు, ఇలా వీడియోలో చూపించినట్లు నాలుగు వైపులా ఇలా మడతలు వేసుకోవాలి. సైజు మీరు స్క్వేర్లో కావాలంటే స్క్వేర్లో చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కొంచెం వెడల్పుగా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక గాజుని ఇలా లోపలికి పెట్టుకోవాలి. మనకి మడతలు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా లోపలికి పెట్టుకొని ఇవన్నీ ఊడిపోకుండా పైన రబ్బర్ బ్యాండ్ ఒకటి వేసుకోవాలి. రెండు మడతలు వేసుకుంటే టైట్గా కదలకుండా ఉంటుంది. ఇటువైపు ఒకటి, అలాగే రెండో వైపు కూడా రెండవ గాజు పెట్టుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. బ్యాంగిల్స్ మీరు గాజువి తీసుకోకూడదు, కొంచెము మెటల్ గాజులు ఉంటాయి కదా స్ట్రాంగ్గా ఉండేవి, అవి తీసుకోవాలి. తీసుకున్న రెండు వైపులా పెట్టుకుంటే మనకి పిల్లో రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అప్పటికప్పుడు కొనుక్కునే పని లేకుండా ఎలాగో బెడ్షీట్లు ఖాళీగానే పెట్టేస్తాం మనం, రగ్గులు వాటితో తయారు చేసుకోవచ్చు. మీరు బెడ్ మీద పెట్టుకోవచ్చు, దివానీ మీద పెట్టుకోవచ్చు, సోఫాల్లో పెట్టుకోవచ్చు. అసలు ఊడిపోవు ఇవి, మనం తీసేంత వరకు అలాగే ఉంటాయి. ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. మీరు మధ్యలో ఒకటే పెట్టుకోవచ్చు బ్యాంగిల్. ఇలా పెట్టుకుంటే రెండు వైపులా రెండు అందంగా ఉంటుంది. మీరు కావాలంటే మధ్యలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా కలర్ఫుల్గా చున్నీలు ఎక్కువ ఉంటాయి కదా, ఎక్కువ కలర్స్ చేసుకుంటే చూడటానికి అందంగా చాలా బాగుంటాయి. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఫంక్షన్ అయిపోయిన తర్వాత తీసి మళ్ళీ కబ్బోర్డ్స్లో పెట్టుకోవచ్చు. చాలా అందంగా చాలా బాగుంటాయి. ఈ టిప్స్ అన్నీ మీకు అవసరమైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.